ఆంధ్రప్రదేశ్లో NTR భరోసా పెన్షన్ పొందుతున్న వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం నిజంగానే అదిరిపోయే శుభవార్త అందించింది. అర్హత ఉన్న ఏ ఒక్కళ్ళ పెన్షన్ కూడా ఆపొద్దు అని స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. దీంతో అధికారులు ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి కొన్ని కొత్త రూల్స్ని జారీ చేశారు. దీంతో మన వచ్చేటటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్కి సంబంధించి టెన్షన్ అంతా పోయింది. దాదాపుగా అందరికీ పెన్షన్ అనేది అందబోతుంది. కేవలం ఒకే ఒక వర్గానికి చెందిన వాళ్ళకి తప్ప మిగిలినటువంటి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా సెప్టెంబర్ పెన్షన్ అనేది అందబోతుంది. కేవలం సెప్టెంబర్ పెన్షనే కాదు, ఆ తర్వాత అటు నుంచి కంటిన్యూ అయిపోతుంది. ఇక్కడ ఈ కొత్త గైడ్ లైన్స్ లేక రూల్స్ ప్రకారం మారినటువంటి విషయాలకు సంబంధించి సెవెన్ పాయింట్స్ ఉన్నాయి. పూర్తి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు గనక ఈ వీడియో చివరి వరకు చూసినట్లయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వచ్చేస్తుంది. ఇక దీని తర్వాత మీరు ఈ పెన్షన్లకు సంబంధించి ఎలాంటి టెన్షన్ పడవలసిన అవసరం ఉండదు. ముందుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసినటువంటి మొదటి పాయింట్ ఏంటంటే, నిజంగా అర్హత ఉన్న కొన్ని కారణాల వల్ల, అంటే టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల పెన్షన్ రద్దుకు సంబంధించి నోటీసు అందుకున్నటువంటి వాళ్ళకి ప్రభుత్వం అనేది భరోసా కల్పిస్తుంది. అలాంటి వాళ్ళు గనక రీఅసెస్మెంట్ అనేది చేయించుకుంటే ఖచ్చితంగా పెన్షన్ అనేది అందిస్తాము అని అంటుంది ప్రభుత్వం. అంటే ప్రభుత్వ పొరపాటు వలన కొంతమందికి అర్హత ఉన్న అర్హత లేదు అని నోటీసులు వచ్చాయి. అలాంటి వాళ్ళు ఏమాత్రం టెన్షన్ పడక్కర్లేదు. కొత్త సదరం సర్టిఫికేట్లను పొంది, ఇది ఎలా పొందుతారు? రీఅసెస్మెంట్ ద్వారా. ఈ విధంగా కొత్త సర్టిఫికేట్లు పొంది మీ పెన్షన్ అనేది మీరు కంటిన్యూగా పొందవచ్చు. అంతేగాని మీకు నోటీసు వచ్చినంత మాత్రాన, దయచేసి అర్థం చేసుకోండి, మీకు నోటీస్ వచ్చినంత మాత్రాన మీ పెన్షన్ రద్దు అని అర్థం చేసుకోవద్దు. నోటీస్ అనేది కేవలం ఒక ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఇక రెండో పాయింట్ ఏంటంటే, సదరం సర్టిఫికేట్లో వైకల్యం నలభై శాతం కన్నా ఎక్కువగా ఉండి సో ఉన్నప్పటి టెంపరరీ డిజబిలిటీ అని ఉన్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా పెన్షన్ అనేది అందించబోతున్నారు. దీని మీద చాలామంది సస్పెన్స్గా ఉన్నారు. ఏంటంటే సదరం సర్టిఫికేట్లో ఫార్టీ పర్సెంట్ కన్నా ఎక్కువగా ఉంది, కానీ టెంపరరీ డిజబిలిటీ అని సర్టిఫికేట్ ఉంది, సో కాబట్టి పెన్షన్ రద్దు అవుతుందని చాలామంది భయపడుతున్నారు. లేదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ పెన్షన్ రద్దు కాదు. మీకు టెంపరరీ డిజబిలిటీ ఉన్నా కూడా పెన్షన్ అనేది అందుతుంది. ఇక మూడో పాయింట్ ఏంటంటే, అసలు పెన్షన్ రద్దయిన వాళ్ళలో ఎవరైనా వితంతువులు ఉన్నట్లయితే అలాంటి వితంతువులకు అంటే విడోస్కి, సో పెన్షన్ రద్దయినప్పటికీ కూడా విడో స్టేటస్ మీద వీళ్ళకి నెలకు నాలుగు వేల పెన్షన్ అనేది అందించబోతున్నారు. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, ఫిఫ్త్ పాయింట్, మీ తాత్కాలిక సర్టిఫికెట్లు అంటే మీకు టెంపరరీ డిజబిలిటీ సర్టిఫికెట్లు ఉన్నా కూడా మీరు మానసిక వైకల్యానికి గురయ్యినటువంటి వాళ్ళైతే మీ పెన్షన్ కూడా ఆపొద్దు అని చంద్రబాబు నాయుడు స్వయంగా చెప్పడం జరిగింది. దీని అర్థం ఏంటంటే తాత్కాలిక సర్టిఫికెట్లు ఉన్నటువంటి దివ్యాంగులకు కూడా పెన్షన్ ఆపవద్దు. ఇక్కడ దివ్యాంగులు అంటే రెండు రకాలుగా ఉంటుంది. సో ఒకటి మానసిక దివ్యాంగులు అంటే మెంటల్లీ డిజేబుల్డ్, రెండు ఫిజికల్లీ డిజేబుల్డ్. ఈ రెండు రకాల వ్యక్తులకు కూడా పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుంది. మీకు తాత్ అంటే టెంపరరీ సర్టిఫికెట్ ఉన్న పెన్షన్ అనేది ఇస్తారు. ఇంకా స్పెసిఫికలీగా ఒక పాయింట్ చెప్పాలి, మానసిక వైకల్యంతో ఉన్నటువంటి పిల్లలకు నోటీసులు చాలా నోటీసులు వచ్చాయి. సో కానీ వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో పెన్షన్ ఆగట్ల, వాళ్ళకి అక్షరాల ఆరు వేల రూపాయలు పెన్షన్ అనేది అందబోతుంది. సో దీంతో పాటుగా మీరు ఒక పాయింట్ అర్థం చేసుకోండి. ఈ మొత్తం సెవెన్ పాయింట్స్లో ప్రభుత్వం జారీ చేసినటువంటి ఈ సెవెన్ పాయింట్స్లో ఒక పాయింట్ ఉంది. అదేంటంటే పెన్షన్లు రద్దు చేయటం అనేది ఇష్టానుసారంగా చేయటం లేదు. కేవలం ఒక వర్గానికి చెందినటువంటి వ్యక్తుల యొక్క పెన్షన్లు మాత్రమే రద్దవుతున్నాయి, మిగిలినటువంటి వాళ్ళ యొక్క పెన్షన్లు అనేవి మారుతున్నాయి. ఫర్ అన్ ఎగ్జాంపుల్, మీకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కన్నా ఎక్కువగా వైకల్యం ఉన్నట్లయితే, అది వరకు మీకు ఎయిటీ పర్సెంట్ వైకల్యం సర్టిఫికెట్ ఉంటే ఇప్పుడు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ సర్టిఫికెట్ అనేది మీకు వచ్చినట్లయితే మీకు ఇప్పుడు ఫిఫ్టీన్ థౌజండ్ పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది అందబోతుంది, అందించబోతుంది ప్రభుత్వం. ఈ విధంగా మీకు అమౌంట్ అనేది మారబోతుంది, కానీ పెన్షన్ అనేది పూర్తిగా రద్దు అవ్వటం లేదు. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. దయచేసి ఎలాంటి ఎక్స్ట్రీమ్ కండిషన్లకు వెళ్ళిపోకండి. చాలా న్యూస్ వస్తున్నాయి, పెన్షన్లు రద్దయినాయి అనేటటువంటి నోటీసు వచ్చిన వచ్చినందుకు కొంతమంది సూసైడ్, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇది చాలా చాలా బాధాకరమైనటువంటి విషయం. సో నోటీసు వచ్చినంత మాత్రాన మీ పెన్షన్ రద్దయినట్లు కాదు. ఈ ఒక్క పాయింట్ మీరు అర్థం చేసుకోండి, ఈ ఒకే ఒక పాయింట్ని అర్థం చేసుకోండి. సో ఇందులో భాగంగానే ప్రభుత్వం ఏం చేస్తుంది, నోటీసులను వెనక్కి కూడా తీసుకుంటుంది. కాబట్టి మీరెవ్వరూ టెన్షన్ పడకండి. లాస్ట్ పాయింట్ వచ్చేసి ఏంటంటే, మీకు వైకల్యం అనేది ఫార్టీ పర్సెంట్ కన్నా తక్కువగా ఉండి, సో మీకు ఏజ్ అనేది సిక్స్టీ ఇయర్స్ కన్నా తక్కువగా ఉన్నట్లయితే, దాంతో పాటుగా మీ సదరం సర్టిఫికెట్ అనేది జనరేట్ కాకపోతే ఈ పరిస్థితుల్లో మాత్రమే పెన్షన్ అనేది ఆపేస్తున్నారు. వీళ్ళ పెన్షన్ మాత్రమే రద్దవుతుంది. మిగిలినటువంటి వాళ్ళ ఏ ఒక్కళ్ళ పెన్షన్ కూడా రద్దవ్వట్ల. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏ ఒక్కళ్ళ పెన్షన్ రద్దవ్వట్ల, కేవలం పెన్షన్ మారుతుంది అంతే. సో ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. ఎవ్వరు కూడా ఎలాంటి ఆత్మహత్యలు అలాంటి పూనుకోకండి. లైఫ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇవాళ కాకపోతే రేపు వస్తుంది డబ్బులు. సో చెప్పడం ఈజీయే కానీ ప్రాణం కన్నా ముఖ్యమైనది ఏదీ లేదు. ఇది అర్థం చేసుకోండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ అడగండి. అంతేకాకుండా మీరు మొదటిసారిగా నా ఈ ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఒక హైప్ చేయండి. Thank you.